Audio Jungle.
మాజీ కౌన్సిలర్ కుమ్మర గుంట సరోజనమ్మ ఆదరణ స్మృతి కూడికలో పాల్గొన్న ఏబీఎం సంస్థల అధినేత డాక్టర్ జిడిడి దివాకర్.
మనమందరూ కూడా వారు గార్లెండ్ చేయగానే ఆ చప్పట్లను కొట్టి కుటుంబానికి ఆదరణ కలుగ చేద్దాం.
ఎవరు నీతో మరణము వరకు ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు? యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమై ఆవిరి వంటిదిరా ఈ జీవితం, లోకాన కాదేది శాశ్వతం.
ప్రతాప్ బాబు గారు, విచ్చేసినటువంటి క్రైస్తవ బిడ్డలారా, కుటుంబ సభ్యులారా, బంధుమిత్రులారా, మీ అందరికీ క్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. నేను ఒక మాట చెప్తాను. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనే సెంటెన్స్ నాకు చాలా ఇష్టమైనది. నేను కొంత సమయం, కొన్ని సంవత్సరాలు బైబిల్ కోర్స్ చేశాను. ఆ సమయంలో నాకు దేవుడిచ్చిన వాక్యం అది. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. చాలా ఆసక్తికరమైన వాక్యం ఆ రోజుల్లో నాకు వచ్చింది. ఈ మరణం అనేది పుట్టుక ఎంత ఇంపార్టెంటో కానీ నాకు తెలియదు, కానీ మరణం చాలా ఇంపార్టెంట్, చాలా విలువైనది డెత్ అనేది. And every man, every woman must die one day. తప్పకుండా మరణం ఉంది.
అది ఎప్పుడుంది, ఎందుకుంటుంది, ఎలాంటి పరిస్థితుల్లో మనం చనిపోతాం, మన శరీరం ఏమైపోతుంది, మన ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, ఆత్మ ఎక్కడుంటుంది, ఆత్మ ఎన్ని రోజులు ఈ ఇంట్లో ఉంటుంది. సరోజనమ్మ గారి సరోజన కుమ్మరగుంట సరోజనమ్మ గారి ఆత్మ ఇక్కడ ఈ ఈ ప్రదేశంలో ఎంతకాలం ఉంటుందో కూడా నేను బైబిల్లో చదివాను. ఆత్మలు చాలా గొప్పవి. శరీరం మట్టిలోనే వచ్చాము, మట్టిలోనికి పోవాలి. That is Bible చెప్పిన వాక్యం. ప్రతి మానవుడు, ప్రతి స్త్రీ, ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ తప్పకుండా మరణించాలి. దీనికి ఒక సమయం, ఆ సమయం ఎప్పుడు ఉంటుందో మనకు తెలియదు. నేను చాలాసార్లు మరణించి బతికాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మా అక్కగారు అయినటువంటి సరోజనమ్మ గారు, నేను ఈ మరణం గురించి వినగానే వచ్చి చూశాను. చూసిన తర్వాత నాకు బాధ అనిపించదు ఎవరు చనిపోయినా. ఎందుకంటే మనం క్రైస్తవులం. బైబిల్ చెప్పింది మన ఆత్మ బతికే ఉంటుంది. మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళేది ఎప్పుడు, ఇక్కడ ఉండేది ఎప్పుడు. ఇది నేను ఖురాన్ చదివాను, భగవద్గీత చదివాను, కొన్ని బుక్స్ చదివాను. నాకు చాలామంది అఘోరాలతో పరిచయాలు ఉన్నాయి, నాగు సాధువులతో పరిచయాలు ఉన్నాయి. వారితో కూడా నేను ఈ మరణం గురించి చాలాసార్లు సంబోధించాను. వారు కూడా మరణం గురించి చాలా అద్భుతంగా నాకు చెప్పడం జరిగింది. నేను ఎందుకని డెత్ గురించి అంత సీరియస్గా సెర్చ్ చేశానంటే, నా కుటుంబంలో ఎన్నో మరణాలు చూశాను, నా స్నేహితులను చూశాను, మా యొక్క సంస్థలో ఆర్గనైజేషన్లో పెద్ద పెద్ద నాయకులు, బలవంతులు, జ్ఞానవంతులు, ధనవంతులు మరణించడం చూశాను. ఈ డెత్ చాలా విచిత్రమైనది. అది ఎక్స్పెక్ట్ చేయం కదా మనం మన మరణం గురించి. కానీ దేవునికి తెలుసు ఇది పలానా రోజున ఈ మరణం ఉందని మనం పుట్టినప్పుడు దేవునికి తెలుసు. ఇది ప్రతి క్రైస్తవులకు కూడా బైబిల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, ప్రేయర్ఫుల్గా ఉండే వాళ్ళకి తెలుస్తుంది. అలాగే కొన్ని విషయాలు ముందుగానే తెలుస్తాయి.
అది ఎవరికంటే క్రీస్తుని నమ్మిన వారికి, శ్రీ క్రీస్తుని అనుసరించిన వారికి. ప్రార్థన దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. మనం మరణిస్తాం కదా, మన మరణం దేవుని రాజ్యానికి వెళ్ళాలి. ఇది మనం గమనించాలి, ప్రతి మనిషి, ప్రతి వ్యక్తి కూడా, ఆఖరికి నేను కూడా. Every day I'm waiting for call. మీరు నమ్ముతారో లేదా, నిలబడ్డాను, గార్లెండ్ చేశాను, ఆ ఫేస్ చూశాను, దుఃఖపడి చనిపోలేదు ఆమె, సంతోషంగా వెళ్ళిపోయింది. ఆ ఫేస్లో దేవుడిచ్చే కళ. అందరూ మీకు ఆ డెత్ బాడీస్తో మీకు అనుభవం ఉందో లేదో కానీ నాకు చాలా అనుభవం ఉన్నాయి. చాలా బాడీస్ నేను మోసాను, స్నానాలు చేయించాను, కొన్ని రాత్రులు వాళ్ళతో గడిపాను, ఎన్నో శవాల్ని, ఎన్నో బాడీస్ నేను చూశాను. చాలామంది చనిపోయేటప్పుడు షింక్ అయిపోతారు, భయపడిపోతారు, మొహంలో బ్రైట్నెస్ ఉండదు. పాప మీ అమ్మమ్మ ఫేస్లో చాలా బ్రైట్నెస్ ఉంది. ఇప్పుడు అనుకున్నాను డెఫినెట్గా దేవుని రాజ్యంలో స్థానం ఉంది ఈమె కానీ. అక్కడ.
నన్ను పోనీయకుండా ఇచ్చుగాక. అందరికీ వందనాలు.